ఏమండి ఏమండి, మీకు ఈ విషయం తెలిసిందా?
ఏ విషయమే?
మన పెళ్లి చేసిన బ్రహ్మగారు బస్సు గుద్ది చనిపోయారటండి.
మరే చేసిన పాపం ఊరికే పోతుందా ఏంటి?
ఆ ఏంటి మళ్ళీ చెప్పండి.
ఏంటి అదే మనసులో అనుకున్నది బయటకు వచ్చేసింది అంతే. ఛీ, ఎప్పుడంతే, ఏం చెప్పినా వినదు. ఎప్పుడు దాని మాట నెగ్గాలి. ఈసారి ఎలాగైనా సరే నా మాట నెగ్గాలి.
ఏంటండి ఇక్కడ కూర్చున్నారు? చాలండి, ఎప్పుడు ఏదో ఒకటి అలుగుతూ ఉంటారు. పదండి లోపలికి వెళ్దాం.
నేను రానే, నేను రాను. నేను అన్న చేస్తానంటేనే వస్తాను, లేకపోతే రాను అసలు.
సర్లేండి, మీరు చెప్పినట్టే చేస్తాను, రండి.
వింబారే కొంటావు కదా, లేకపోతే సామాన్లు అసలు అవను నేను, సామాన్లు అసలు అవను నేను, సామాన్లు అసలు అవను నేను.
అబ్బా అలాగేనండి అలాగే, మీ కంఫర్టే నాకు ముఖ్యం. మీరు ఎలా అంటే అలాగే, రండి.
సరే పద.
A few moments later.
ఏమండి, మన పక్కింటైనా వాళ్ళ ఆవిడ అస్తమాను గొడవ పడుతూ ఉంటారటండి. ఆవిడ వేళ వచ్చి ఇద్దరం అస్సలు కొట్టుకోకుండా ఉండాలంటే ఏ వ్రతం చేయమంటారు అని చెప్పి నన్ను అడిగిందండి. మీకు ఏదైనా వ్రతం తెలిస్తే చెప్పరా, ఆవిడికి చెప్తాను.
మౌనవ్రతం చేయమని, ఏ గొడవ ఉండదు.
ఇప్పుడు ఈయన వైపు చెప్పుకుంటారు. మిమ్మల్ని అడిగాను చూడండి, నన్ను నేను కొట్టుకోవాలి.
వీళ్ళు సరిగ్గా మాట్లాడడం మానేసి వ్రతాలు చెప్పాలంట, వ్రతాలు.
ఏంటండి అంతలా నవ్వేసుకుంటున్నారు? మీ టూత్ పేస్ట్ లో ఉప్పు, పుదీనా, నిమ్మకాయ, లవంగం, అల్లం అన్నీ ఉన్నాయా?
అదేంటి అలా అడుగుతున్నావు?
32 పళ్ళు బయటెట్టి తెగ నవ్వేస్తుంటేను.
అవన్నీ ఉంటే టూత్ పేస్ట్ అనుకుంటారే, చట్నీ అంటారు.
రామ్మా సువర్ణ, కూర్చో వచ్చి. ఎండను పడి వచ్చావు, మంచినీళ్ళు ఏమైనా తాగుతావమ్మా కాస్త?
వద్దత్తా, ఏదైనా పండు జ్యూస్ ఉంటే ఇవ్వు.
ఇదిగో అమ్మా, తీసుకోమ్మా సువర్ణ.
అత్తా, ఏంటత్తా ఇంత పుల్లగా ఉంది జ్యూసు, కొంచెం పంచదార ఇవ్వా?
ఇదిగో అమ్మా, తీసుకోమ్మా సువర్ణ.
అత్తా, ఇంకా పులుపు తగ్గలేదత్తా, ఇంకో 2 చెంచాలు పంచదార వెయ్యి.
ఓ 3 చెంచాలు కలిపానే మేనకోళ్ళ, చాలా.
ఏంటత్తా పులుపు అసలు తగ్గట్లేదు, ఏం జ్యూస్ ఇది?
ఇంట్లో పళ్ళేమీ లేవే అమ్మా, చింతపండు కూడా పండే కదా, జ్యూస్ కలిపానే.
ఇది చింతపండు జ్యూసా?
మీ ఇద్దరిలో విసుక్కునేది ఎవరు?
నేనే.
మీ ఇద్దరిలో అరిచేది ఎవరు?
అది కూడా నేనే.
మీ ఇద్దరిలో బాగా గొడవ పడేది ఎవరు?
అది కూడా నేనే.
అసలు వీటన్నిటికీ కారణం ఎవరు?
ఈయన.
అత్తయ్య, మీరంటే నాకు చాలా ఇష్టం అత్తయ్య, కానీ మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
అయ్యో దాందే ఉంది హారిక, నువ్వు గదులు తుడిచేసి అంట్లు తోమేసి బట్టలు ఉతికేసి ఇగో ఇలా శుభ్రాలన్నీ చేసేసావనుకో, నా మీద ప్రేముందని నువ్వు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, నాకు అర్థమైపోతుంది.
అత్తయ్య, చిన్న పనుంది, ఇప్పుడు వచ్చేస్తాను, ఇప్పుడు వచ్చేస్తాను.
అమ్మా హారిక, నీకు ఇష్టమని చక్కెర పొంగల్ చేసి టేబుల్ మీద పెట్టాను, వెళ్ళి తిను.
అవునా అత్తయ్య గారు, చాలా thanks అండి. నేను కూడా మీకు ఇష్టమైన మైసూర్ పాక్ చేశానండి, టేబుల్ మీద పెట్టాను, వెళ్ళి తినండి.
ఏంటి అత్త కోడళ్ళిద్దరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు ప్రేమ తెగ చేసుకుంటున్నారు?
అదేం లేదండి, అత్తయ్య గారికి ఇష్టమైన మైసూర్ పాక్లో మోషన్ టాబ్లెట్స్ కలిపాను.
ఏంటి హారిక అంటున్నావు? నువ్వు ఇలాంటిదేదో చేస్తావని తెలిసే నువ్వు తిన్న చక్కెర పొంగల్లో వామిటింగ్ టాబ్లెట్లు కలిపేశాను.
అమ్మ బాబోయ్, మీ ఇద్దరికన్నా ముందు అవి తిన్నది నేను, అందుకనే ఇందాక నుంచి కడుపులో ఏదో తేడా కొడుతుంది.
ఏమండి ఏమండి?
అయ్యో Vasu Vasu.
Subscribe Kushi sisters, subscribe చేసుకోండి friends. Thank you for watching. Bye bye.